ఈ రోజు వెళ్ళి జగన్ గారు చూశారు, ఎలా అనిపిస్తుంది మామూలుగా?
వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం సమంజసమే. అర్థమవుతుందా?
ఉమ్,
తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం ఆయన.
ఉమ్,
ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది టీడీపీ.
ఉమ్,
అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారి భార్య కోసం ఎంత ఘోరంగా మాట్లాడాడు అప్పట్లో.
ఉమ్, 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 ఉమ్,
చాలా ఘోరంగా మాట్లాడాడు కదా. అసలు చంద్రబాబు నాయుడికే నారా లోకేష్ పుట్టలేదు అని మాట్లాడాడు.
ఉమ్,
సో అట్లాంటి వ్యక్తుల్ని ఇక్కడ ఈ జైలు, ఆంధ్ర జైలు అంటే చాలా తక్కువ, తీసుకెళ్లి తీహార్ జైలు వేయాలని నా పర్సనల్ ఒపీనియన్.
ఉమ్.
కథలు దెంగమాకు.
అదే అదే
ఏమైంది నీకు?
ఎన్ని కాదు.
చెప్పు.
ఉమ్. ఇప్పుడు చూస్తే ఇప్పుడు రెడ్ బుక్ ప్రకారమే జరుగుతుంది పొలిటికల్ అని చెప్పేసి
తర్వాత ఆయన కూడాను
ఎంతమంది వచ్చారు చూసినావు కదా, దెంగితే దవడ.
అంటుండ్రు. అది. ఉమ్,
ఇవన్నీ కక్ష సాధింపు చర్యలు.
రెడ్ బుక్ ప్రకారం ఏం ప్రభుత్వం నడపడం లేదండి.
ఉమ్,
చంద్రబాబు నాయుడు ఏం ఫస్ట్ టైం కాదు సీఎం మన ఆంధ్రాకి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన.
ఉమ్,
ఆయనకి అన్నీ తెలుసు, ఆయన గ్రేట్ విజనరీ.
ఉమ్,
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది చాలా రాంగ్, అది రాంగ్ స్టేట్మెంట్ అది.
ఉమ్. అంటే అదే విధంగా చూస్తే ఆల్రెడీ మొన్న ఈ రోజు వంశీని అంటే పక్కనే గన్నవరం పక్కనే గుడివాడ ఉంది. కొడాలి నాని కూడా ఆ రోజు ఏదైతే పాదయాత్ర చేస్తున్నప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ లో రాశాను బట్టలు, ఈసారి బట్టలు ఉప్పదీస్తానని చెప్పేసి అని నేను చెప్పేసి అన్నాడు గుడివాడ.
అసలు కొడాలి నాని జనాభా లెక్కలో లేడు.
ఉమ్,
ఎందుకంటావా, ఆయన ఏమన్నాడు,
మినిస్టర్ ఆయన తెలుసా కొడాలి నాని?
ఉమ్,
2024లో ఒకవేళ కానీ చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలిస్తే, సీఎం పక్కన పెట్టండి, ఎమ్మెల్యేగా గెలిస్తే నేను చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి అంటులు తోముతాను, ఆయన చెప్పులు కుడతా అన్నాడు.
ఉమ్, ఉమ్,
మరి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు తోమలేదు, ఎందుకు కుట్టలేదు అని నేను అడుగుతున్నాను చెప్పి.
ఉమ్, ఉమ్,
సో అట్లాంటి వాళ్ళైతే మాత్రము జనాభా లెక్కలు లేరు, వాళ్ళ కోసం మాట్లాడడం కూడా వేస్ట్.
ఉమ్,
కానీ ఆయన చేసిన పాపాలన్నీ పండాయి, త్వరలో ఆయన కూడా లోపలికి వెళ్తాడు, no doubt about it.
ఉమ్,
అంటే నెక్స్ట్ రెడ్ బుక్ లో ఎవరెవరి పేర్లు ఉంటాయని అనుకుంటున్నారు మీరు?
రెడ్ బుక్ ఎక్కడ ఉంది అసలు? Red book is not there.
Lokesh దగ్గర ఉంది కదా, Lokesh దగ్గర రాసుకుంటుండు.
Lokesh దగ్గర పెట్టుకుంది. Red book is not there. Chandrababu నాయుడుకి రెడ్ బుక్ తో పని ఏంటండి? ఆయన గ్రేట్ విజనరీ. ఆయన ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యధిక సంవత్సరాలు పరిపాలించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు.
ఉమ్,
ఆయనకి రెడ్ బుక్లు గ్రీన్ బుక్లు పట్టుకోవాల్సిన అవసరం లేదు.
వాళ్ళ కొడుకే చెప్పిండు కదా, రెడ్ బుక్ లో ఆల్రెడీ మీ పేర్లన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళందరినీ మా ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని చెప్పిన విధంగానే ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు కదా.
కొడుకే కదా చెప్పింది.
లేదు లేదు, రెడ్ బుక్ ఆయన ఎందుకు పెట్టుకున్నాడంటే అప్పట్లో అక్రమంగా చాలా మంది సంపాదించుకున్నారు.
ఉమ్, ఉమ్,
సారా మీద అవ్వచ్చు, మందు మీద అవ్వచ్చు, ఇసుక మీద అవ్వచ్చు. సో వీళ్ళందరినీ కూడా మేము బయటకు తీస్తాము.
ఉమ్,
దీని ద్వారా ఎంతో మంది చనిపోయారు.
ఉమ్,
చాలా మంది కల్తీ సారా తాగి, కల్తీ లిక్కర్ తాగి చనిపోయారు కదా.
ఉమ్,
అంతవరకు ఎందుకు రాకేష్ మాస్టర్ చనిపోయింది కదా.
ఉమ్,
ఆయన తెలంగాణలో ఉన్నాడు కదా, రాకేష్ మాస్టర్, అది ఆంధ్ర.
సో అవన్నీ బయటకు ఆంధ్రాలో తాగింది మందు.
ఆంధ్ర నుండి తెచ్చుకొని తాగిండా?
ఆయన తెలంగాణ వ్యక్తి కాదు, ఆయన రాయలసీమ తిరుపతి వ్యక్తి.
కానీ ఆయన ఉండేది ఇక్కడనే కదా.
ఉమ్,
ఆంధ్రాలో షూటింగ్ అయ్యింది అప్పుడు, ఏది మ్యాన్షన్ హౌస్ my house అని.
ఉమ్,
అప్పుడు ఆ షూటింగ్ అయ్యేటప్పుడు భూమి బీర్లు తాగి ఆయన చనిపోయిండు. దగ్గర మేమంత ఉన్నాం కదా.
ఆయన తాగింది మ్యాన్షన్ హౌస్ కదా, భూమి కాదు.
సరే ఇంకా అది అప్రస్తుతం. కానీ
ఉమ్.
అంటే ఇప్పుడు ఆంధ్రాలో.
ఒక చిన్న ఎగ్జాంపుల్.